ఉద్దేశం ఏంది? మానవ జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి. ఎప్పుడైనా సరే లాంగ్వేజ్, భాషకు సంబంధించి పుస్తకం చూడాలి. మీరందరూ పుస్తకాలు చూస్తున్నారా? చూడండి, టీచర్ ఎక్కడ చదువుతున్నారో అక్కడ చూడండి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. తోటి వారికి చేయూతను అందించాలి. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పడం ఈ పాట ఉద్దేశం. ఏంటంట? మానవత్వం. ఏంటి మానవత్వం అంటే? టీచర్ని ఈ విధంగా రోడ్లకేసి ఈడ్చడం మానవత్వం కానే కాదు. కష్టాల్లో ఉన్న వాళ్ళు ఆదుకోకుండా ఉండడం మానవత్వం అంటే కానే కాదు. కాబట్టి ఏం చేయాలంటే, మానవత్వం మనిషికి ఉండాలంటే ఎవరెవరు బాధ సాధకాలు తెలుసుకొని ప్రతి ఒక్కరు దానికి అనుగుణంగా నడుచుకోవాలి, స్పందించాలి. ఓకేనా? ఎవరు ఈ కవి, ఈ పాటను రాసిన వారు? మూలింట చంద్రకళ కదా. అయితే ఈమె ఆ బతుకు గంప అనే పాఠాన్ని చాలా చక్కగా రాసి, ఆ బతుకు గంపను మొయ్యాలంటే ఆ యొక్క విషయాలన్నింటినీ కూడా పిల్లలకు చాలా చక్కగా చెప్పుకుంటూ వచ్చారు ఆమె. వాటన్నిటిని కూడా మీరు విని ఉంటారు. ఇంతవరకు ఈ పాఠాలు అయిపోయాయి. ఈ రోజు నుంచి మీ పరీక్షలు జరుగుతున్నాయి. పరీక్షలు ఎలా రాశారు? ఎలా రాశారు పరీక్షలు? బాగా రాశారు? ఏం బాగా రాశారు? ఈ నెల రోజుల నుంచి టీచర్ లేరు, నెల దాటిపోయింది. ఆ సిలబస్ అయిందో లేదో తెలియదు, స్టడీలే లేవు. అవునా? దా ఇట్రా. దా. దా నాయనా. దా. దా. దా, నీకేం రాయలేదురా? పరీక్ష బాగా రాయలేదు. ఎందుకు రాయలేదు? టీచర్స్ లేరు. టీచర్స్ లేరు కాబట్టి
స్టడీలే జరగట్లేదు మేడం. ఇబ్బందిగా ఉంది మేడం. పబ్లిక్ అసలు ఏం చేయాలో అసలు అర్థమే కావట్లేదు మేడం. చాలా ఇబ్బందిగా ఉంది మేడం. ఇంతకుముందు టీచర్స్ ఉన్నప్పుడైతే బాగుండింది, అన్నీ చెప్తా ఉన్నారు. ఇప్పుడైతే మాకు స్టడీలు కూడా ఏం జరగట్లేదు, క్లాసులు కూడా ఏం జరగట్లేదు, మాకు స్టడీలు కూడా ఏం జరగట్లేదు. అసలు భలే ఇబ్బందిగా ఉంది. SA1 exams అయితే మేము అసలు ఏం అసలు బాగానే రాయలేదు, ఏదో వచ్చిన వరకు రాసాం అంతే. ఐఎఫ్పి ప్యానెల్స్లో చూసి ఎంతసేపు కానీ చూస్తాం చెప్పండి. మాకు డౌట్లు వస్తే ఎవరిని అడగాలి? ఐఎఫ్సి ప్యానెల్లో డౌట్లు అడిగితే రాదు. మామూలుగా టీచర్స్ చెప్తే ఉంటే వాళ్ళు డౌట్లు అడిగితే క్లారిఫై చేసుకోగలుగుతాం. ఐఎఫ్పి ప్యానెల్లో పెడుతున్నారు, అర్థం అవుతున్నాయి, కానీ డౌట్లు వస్తే ఎవరిని అడగలేకపోతున్నాం. మాకైతే టీచర్స్ రావాలి మళ్ళీ. అందుకని మేము మాకేమో న్యాయం చేయండి. మార్చి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, మాకు పబ్లిక్ ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఎలా జరగట్లేదు? పాఠాలు చెప్పట్లేదు, విద్య లేదు, విద్య బోధించే టీచర్లు లేరు. అవునా?
అందుకని మీరు ఏం చేయాలి? టీచర్లు కావాలి మీకు. టీచర్లు కావాల్సినప్పుడు మీరేం చేయాలి? మీ యొక్క ప్రిన్సిపాల్కి అడగాలి, మాకు టీచర్లు లేరు సార్, మాకు ఇది సబ్జెక్ట్ ఎలాగైద్ది, మేము పరీక్షలు ఎలాగ రాయాలి. టీచర్లు ఉంటేనే అన్ని విషయాలు చెప్తారు, పాఠాలు చెప్తారా? టీచర్లు మంచి విషయాలు చెప్తారా? ఎక్కడికి వెళ్ళాలన్నా టీచర్ని అడిగి వెళ్తారా? స్టడీ టైంలో కూడా టీచర్లు ఉంటారా? టీచర్లే చదివిస్తుంటారా? ఎవరు వాళ్ళు? ఇదో ఇక్కడ ఉన్న టీచర్లే, ఉపాధ్యాయులు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు చదువు, సంస్కారం, మీ కట్టు బొట్టు, మీ నడవడిక అన్ని టీచర్లే నేర్పిస్తారు. మరి అలాంటి టీచర్ని ఈరోజు మేము దాదాపుగా ఒక నెల రోజుల నుంచి బయట ఉన్నాం. ఎందుకున్నాం? అయ్యా మీకు చేసేటువంటి వెట్టి చాకిరి చాలా. పౌరులే రేపు, ఇప్పటి బాలలే రేపటి పౌరులుగా తయారవుతారు. కాబట్టి ఈ పోటీ ప్రపంచంలో ప్రతి పిల్లలు చదువుకొని వాళ్ళు మంచి భవిష్యత్తులో ఉంటేనే మనకు జీవితం, లేకపోతే ఏ చెట్టో పుట్టో గట్టో పట్టుకొని పోవాల్సి వస్తుంది. కాబట్టి మీకు చదువు చాలా ప్రధానం, చదువు చాలా ముఖ్యం. చదువుకోకపోతే విద్య లేనివాడు వింత పశువు. కాబట్టి చదువుకోవడానికి టీచర్లు చాలా ముఖ్యం. కాబట్టి.